Biryani అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? చాలామంది బిర్యానీలు అంటే పడిచేస్తారు. ఇక ఆదివారం వచ్చిందంటే biryani చేసుకుని తిందామని చాలామంది అనుకుంటారు. వీకెండ్లో మూడు పూటల biryani లాగించే వాళ్ళు మాత్రమే కాదు, వారంలో ఎప్పుడు పడితే అప్పుడు బిర్యానీలు తినేవారు బాగా పెరిగిపోయారు. బిర్యానీలపైన మన జనాలకు ఉన్న మోజు కారణంగానే పట్టణాల్లో, గ్రామాల్లో ఎక్కడ చూసినా హోటల్స్ కన్నా biryani పాయింట్స్ ఎక్కువగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా యువత బిర్యానీల కోసం హోటల్స్కు పరుగులు పెడతారు. అయితే తరచూ biryani తింటే ఎలాంటి సమస్యలు వచ్చే అవకాశం ఉందో ప్రస్తుతం మనం తెలుసుకుందాం. తరచూ బిర్యానీలు తినడం వల్ల చిన్నారులు, యువత కూడా ఊబకాయ బాధితులుగా మారిపోతున్నారు. ఎక్కువగా బిర్యానీలు తినే యూత్కు అనేక రకాల ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉందని డాక్టర్లు హెచ్చరిస్తున్నారు. బిర్యానీలో ఎక్కువగా వాడే మసాలా కారణంగా కడుపులో అల్సర్ వచ్చే ప్రమాదం ఉందని, ఉదర సంబంధమైన సమస్యలకు బిర్యానీలు కారణం అవుతాయని డాక్టర్లు చెబుతున్నారు. బిర్యానీలో ఉపయోగించే నూనె వాడకం మిగతా వంటకాల్లో వాడే వాడకం కన్నా ఎక్కువగా మనిషి శరీరంలో చెడు కొలెస్ట్రాల్ పెరిగే అవకాశం ఉందని వైద్యులు తెలుపుతున్నారు. బిర్యానీల పేరుతో చికెన్, మటన్ తరచూ లాగిస్తే శరీరంలో కొవ్వు పేరుకుపోయే ప్రమాదం ఉందని, రక్తంలో ట్రై గ్లిజరైడ్స్ పెరిగే అవకాశం ఉందని వైద్యులు హెచ్చరిస్తున్నారు. ఇక బిర్యానీలను ఇంట్లో చేసుకుని తిన్నా, బయట నుండి తెచ్చుకొని తరచూ తిన్నా ఏమాత్రం మంచిది కాదని వైద్యులు సలహా ఇస్తున్నారు. బయట రెస్టారెంట్లో, హోటల్స్లో biryani తయారు చేయడానికి ఉపయోగించే నూనెలు, వాటిని తయారు చేయడానికి ఉపయోగించే పదార్థాలు ఆరోగ్యమైనవి కావని, ఫలితంగా బిర్యానీతో రోగాలను కొని తెచ్చుకోవడమే అవుతుందని చెబుతున్నారు. గుండె సంబంధిత వ్యాధులు వచ్చే ప్రమాదం తరచూ బిర్యానీలు తినేవారికి పొంచి ఉందని హెచ్చరిస్తున్నారు.